హాయ్ అండి అందరికీ. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారని చూస్తున్నారా? అవునండి, ఇంకా పెయింట్ అయితే తీసుకొచ్చినాము. పిల్లోంది అయితే బర్త్డే ఉంది కదా, ఇంకా సోమవారమే, అందుకని చెప్పేసి ఇల్లంతా అంతా గీతలు గీతలు పడిపోయి ఉండే, అందుకని ఇంకా పెయింట్ అయితే తీసుకొచ్చినాము. ఇంకా మా అమ్మ అయితే కొడతానులేండి పెయింట్. ఇంకా మా ఆయన అయితే పనికి పోయినాడు. మా ఆయనకైతే లీవే లేదులేండి, సండే కూడా పోతున్నాడు. ఎందుకంటే అప్పులు ఉన్నాయి కదా, అవంతా కొంచెం తీరే వరకు పోతున్నాడులేండి సండే కూడా. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఉన్నాం కదా అని చెప్పి ఇంకా పెయింట్ అయితే కొడుతున్నాము. మా అమ్మ అయితే కొడతానులేండి పెయింట్. మా అమ్మ అయితే పెయింట్ కొడుతుంది. ఇంకా నేను అన్నమును ఇంకా చికెన్ తెచ్చేంటిమి 100 రూపాయలది. ఇంకా చికెన్ అయితే చేస్తున్నాను, మేము ఇద్దరమే కదా. ఇంకా మా ఆయన అయితే హోటల్లో తినుకుంటాడు. ఇంకా మా అమ్మ కొట్టే తెలుగు ఇంకా నేను అన్నమును చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానులేండి. ఇంకా మా అమ్మకైతే హెల్ప్ అయితే చేస్తున్నాను. ఒకతే ఇంకా పట్టుకొని కొట్టేకి అయ్యలేదు కదా, ఇంకా నేనైతే పెయింట్ అయితే పట్టుకున్నానులేండి. పెయింట్ అయితే తప్పులో వేస్తున్నాము. అది పోయినసారి కొట్టిందే తప్పులా దాంట్లో వేసుకొని పెయింట్, ఇంకా అది అట్లే పెట్టేసింది. మళ్ళీ ఇప్పుడు పనికొచ్చింది అది అయితే, ఇంకా దాంట్లోనే వేసి మళ్ళీ ఇంకైతే కొడుతున్నాంలేండి. ఇంకా మా అమ్మ అయితే కొడుతుంది, ఇంకా నేనైతే హెల్ప్ చేస్తాను మధ్యంలో పోయి. నేను కొట్టినాను, కొన్ని జగాలో మాత్రం కొట్టినాను, ఎక్కువైతే మా అమ్మే కొట్టిండేదిలేండి. ఇంకా బాగా కొట్టింది కదా మా అమ్మ, ఇంకా ఫుల్ చూపిస్తాను ఆమెకి. ఇంకా పెయింట్ అయితే కొడుతున్నాము, పిల్లోని బర్త్డే వస్తుంది అందుకని చెప్పేసి. ఇల్లంతా చాలా అంటే చాలా గలీజ్గా ఉండే, అందుకని ఇంకా 1 లీటర్ పెయింట్ అయితే తీసుకొచ్చినాంలేండి. ఇంకా కొడుతున్నాము, ఉత్తి హాల్కి మాత్రం కొడుతున్నాము, ఇంకా కిచెన్కి అయితే కొడతలేదు, ఎప్పుడన్నా చూసుకుందామని చెప్పేసి ఇంకా కిచెన్కి అయితే కొట్టలేదులేండి, ఉత్తి హాల్కి అయితే కొడుతున్నాం పెయింట్. ఇంకా మాహిర్ అయితే ఆటలాడుకుని ఉన్నాడు. వానికి కూడా కొంచెము జ్వరమును పర్షము తగ్గైతే ఎక్కువ అయిపోయింది. ఏమోనబ్బా అనుకున్నట్లు ఎక్కువ అయిపోతుంది పిల్లోనికైతే.
Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ఏడున్నానని చూస్తున్నారా? చూడండి, నేను ఏడున్నాను చూస్తున్నారా? ఈ ఇల్లు ఎవడన్నా? లేదులేండి, అదే ఇల్లు, అదే ఇంట్లోనే ఉంటున్నాము. పెయింట్ అయితే మారింది. ఇంకా బర్త్డే ఉంది కదా మాహిర్ది, అందుకని చెప్పేసి ఇంకా పెయింట్ అయితే కొట్టినాంలేండి. నిన్నైతే ఇంకా మా అమ్మను నేనైతే కొట్టినాము పెయింట్ అయితే. మా అమ్మే ఎక్కువ కష్టం పడింది నాకన్నా, మా అమ్మే అంతా కొట్టింది. నేను మధ్యంలో పోయి అట్లా హెల్ప్ చేస్తాను అంతే. అంతా ఇంకా ఇవంతా ఎత్తి పెట్టాలండి, జోడిపియాలి. ఇప్పటికైతే అంతా కొట్టేస్తున్నాము, అంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడైతే. చూపిస్తాను అండి. లోపల అయితే కొంచెమే కొట్టిండేది, కొంచెం మిగిలిండే, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి వేరే కలర్ కొడదాం అనుకుంటున్నాము. ఇప్పటికైతే ఇదే కొట్టేస్తున్నాము. ఇక్కడ ఇట్లా ఉంది కదా, ఇక్కడ కొంచెం మిగిలింటే ఇంకా కొట్టింది లేండి మా అమ్మ.
కనిపిస్తుంది కదా. ఇంకా వీలైతే ఎప్పుడన్నా చూద్దామని చెప్పేసి ఇక్కడ లోపలైతే, అందుకని ఇంకా బయట అయితే తీసుకుని అయితే కొట్టినాము. 1 లీటర్ పెయింట్ అయితే తీసుకొచ్చినాము, సరిపోయింది ఆడ. ఇంకా 1 లీటర్ ఉంటే ఈడైతే అయిపోతుంది, హాఫ్ లీటర్ ఉంటే అయిపోతుంది. ముందు బాగున్నా ఇప్పుడు బాగున్నా ఒకసారి కామెంట్స్ చేసి చెప్పండి. ఆ కలర్ బాగా కనిపిస్తుంది కదా ఈడ, ఆ కలర్ బాగుందా లేకుంటే గ్రీన్ కలర్ బాగుందా చెప్పండి కామెంట్లో అయితే. మొత్తానికి అయితే చూడండి ఇలా అయితే మా అమ్మే కొట్టిండేదండి ఎక్కువ, నేను కాదు. నేనైతే కొంచెమే అట్ల పోయి హెల్ప్ చేస్తున్నాను అంతే. అంతా చూడండి పైన కూడా అంతా మా అమ్మే కొట్టిండేది. అంటే మా ఆయనకి రెస్ట్ లేదులేండి, పనికైతే పోయినాడు, కొంచెం అప్పులు ఉన్నాయి కదా అది తీరే వరకు అంతే, రెస్ట్ అనేది లేదు మా ఆయనకైతే. ఇంకా ఆదివారం కూడా పనికి పోతున్నాడు, అందుకని ఇంకా ఇంట్లోనే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా మేమైతే కొట్టేసినాం లేండి సున్నం కాదు పెయింట్. ఇంకా మాహిర్ బర్త్డేకి అయితే బట్టలు అయితే తీసుకొచ్చింది మా అమ్మ అయితే. మొన్నే లేండి, నిన్న పోయి బట్టలు అయితే తీసుకొచ్చినాము. మా అమ్మ అయితే కొనిచ్చింది లేండి బట్టలు అయితే. చూపిస్తాను బట్టలును బలూన్లు. బలూన్లు అయితే మొన్న ఆర్డర్ చేసింది కదా, ఆవిడ వచ్చిండే అంతా మాహిర్ ఒకటే తీసుకొని ఆటలాడుకొని పగలు కొట్టేస్తున్నాడు, తక్కువ ఉన్నాయి బలూన్లు, అందుకని చెప్పేసి దాని జతకైతే తీసుకొచ్చినాను. ఇంకా చూపిస్తాను బట్టలు, యా బట్టలు తీసుకొచ్చినాను అని చెప్పేసి. ఇంకా చూడండి బట్టలు అయితే ముందైతే బట్టలు చూపిస్తాను. బట్టలు ఉండేది ఇంకేమి లేవు. మా అమ్మ అయితే 2 జతలు అయితే కొనిచ్చిందిలేండి పిల్లోనికైతే. ఇంకా మేము తీసుకురావాలి బట్టలు, ఇంకా సండే అయితే పోతాం మేము. చూడండి దీనిది వచ్చేసి ప్యాంట్ ఇది.
అదే కబ్బీ గసి.
ఇంకా 2 జతలు అయితే కొనిచ్చింది, ఇదొక జత ఇదొక జత. ఫోటో ఇంకా దీనికి కూడా అంతే సేమ్ చడ్డీ. అంటే చడ్డీలు బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి.
ना दो भी एक ही कलर जरा डिम है कलर। पैंट అంత టైట్ होती कर को ये ले लेके अभी ऊपर।
ఇంకా రెండు జతలు అయితే కొనిచ్చిందిలేండి మా అమ్మ అయితే. దాని జతకైతే balloons, yellow colour balloon, pink colour balloon అయితే తీసుకొచ్చినాము. ఇవి ఇంకా బలూన్లు అయితే తక్కువ ఉండే, అందుకని చెప్పేసి ఇంకా తీసుకొచ్చినాం బలూన్లు అయితే. ఇంకా మేము కూడా పోవాలి బట్టలకైతే. ఇంకా మా ఆంటీ వాళ్ళని అందరినీ పిలిచినాము, మా అత్త మా ఆంటీ వాళ్ళని అందరినీ పిలిచినాము. చూద్దాం ఎలా జరుగుతుందేమో. ఇంకా కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేకపోవాలి. ఇంకా సోమవారం అయితే పోతాము, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఏమైనా తీసుకొస్తే అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా మొత్తానికైతే నిన్నైతే మా అమ్మ రెండు జతలు అయితే బట్టలు అయితే కొనిచ్చింది. ఇంకా ఇంటికైతే అంతా పెయింట్ అయితే కొట్టేస్తాము.
మాహిర్ హాయ్ బోల్. మాహిర్.
వానికి ఒళ్ళు బాగలేదులేండి మాహిర్కి అయితే, ఏమో 2-3 రోజులకి అట్లా ఇడిచి ఇడిచి జ్వరం వస్తుంది. దగ్గు పరుషం ఎక్కువ అయిపోయింది పిల్లోనికి, ఏమో అనుకున్నట్లే జ్వరం వస్తుంది, ఒకే సమ దగ్గు అంటున్నాడు. ఇంకా ఈరోజు అయితే పోతాను మళ్ళీ హాస్పిటల్కి. ఈరోజు బర్త్డే వరకు కొంచెము బాగుంటే బాగుంటుంది, అందుకని. ఇంకా ఆమెకు చూపిస్తానండి మీకు ఈ వీడియో. పిల్లోడైతే ఇంకా చూస్తాను పిల్లోనికైతే ఏమబ్బా అనుకున్నట్లే జ్వరం వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది. ఒకసారి చెకప్ ఏమన్నా చేపియాలా. ఇంకా 3 రోజులు అయిందండి నీళ్ళు పోసి, నీళ్ళు కూడా పోయలేదు, ఇట్లుంది కదా అని చెప్పేసి. ఈరోజు అయితే పోస్తాను. చూడండి ఎట్లయిపోయినాడో, సుస్తు అయిపోయినాడు, ఏమీ తింటలేదు కూడా సరిగా. ఇంకా ఉడుకు ఉడుకు నీళ్ళు అయితే బాగా కాంచి ఇంకా పోస్తాను ఈరోజు అయితే. ఇంకా చూస్తాను తగ్గితే కొంచెము బాగుంటే కదా పుట్టినరోజు అప్పుడు. माहिर हैप्पी बर्थडे करेंगे तेरा। <laughs> हाँ? बोलो विश करो मुझे मेरा हैप्पी बर्थडे కన్నా బోల్. గొంతు కూడా చేంజ్ అయిపోయింది మాహిర్ది, ఉండండి చూపిస్తాను మీకు. మాహిర్ హాయ్ బోల్, <laughs> హాయ్ బోల్ మాహిర్, బోల్ హాయ్ బోల్. అబ్బాయి దగ్గర, అబ్బాయి దగ్గర. వాళ్ళ నాన్న వచ్చినాడు అంటే చూడండి ఎట్లా లేసి కూకుంటాడు. ఇంకా ఆకలేస్తుంది. ఇంకా వంకాయది నూనె వంకాయ సారును అన్నం అయితే చేస్తున్నాము, ఇంకా తినేసేదే. కరెంట్ కూడా పోయింది ఇప్పుడు. ఎట్లుంది కలర్ ఇంటికి, బాగుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. డార్క్ అయిపోయిందా బాగుందా? మాకైతే డార్క్ అనిపిస్తుంది చాలా. ముందు బాగున్నా ఇప్పుడు బాగున్నా ఒకసారి కామెంట్ చేయండి. మా సొంత మిల్లు అయితే ఏం కాదు ఇది, అద్దిల్లే మాది, సొంత మిల్లు అయితే ఏం కాదు ఇది. మేము 4 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఈ ఇంట్లోనే.
క్యా? చూస్తున్నారు కదా గొంతు ఎట్లయిపోయిందో పాపము. నీళ్ళు తాగుతాడు ఎక్కువ, అన్నం తినుకోకుండాను నీళ్ళు ఎక్కువ తాగుతాడులేండి. చూడు గొంతు ఎట్లయిపోయింది ఇది. ఇంకా పొద్దున్నే అయితే నూనె వంకాయ సారు అన్నం అయితే చేసింది, ఇంకా అదే ఉంది, ఇంకా తింటున్నాము. ఇంకా టైం వచ్చేసి 2:30 అవుతుంది, ఇంకా తింటున్నాము. ఆ మాహిర్, ఆమా. నూనె వంకాయను అన్నము.
ఇంకా అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you so much for watching. Bye.